నమస్కారం, welcome to iDream media. నేను మీ విజిత.
నేపాల్ యాత్ర with Gayatri tours and travels లో హిందువులకి అత్యంత పవిత్రమైన 108 దివ్యధామాల్లో ఒకటైన ముక్తినాథ్ యాత్ర విశేషాలను తెలుసుకుందాం. ఉత్తర భారతదేశం సరిహద్దుల్లో ఉంది నేపాల్ దేశం. నేపాల్ ఉత్తర భాగంలో ఎత్తైన పర్వత శ్రేణుల మధ్య గండకీ నది పరివాహక ప్రాంతంలో అందమైన పచ్చని లోయలు కనిపిస్తాయి. అటు టిబెట్, ఇటు ఎత్తైన పర్వతాలైన అన్నపూర్ణ, ధౌలాగిరి పర్వత శ్రేణులు మంచు కప్పబడి వెండి కొండల్లా దగదగా మెరుస్తూ కనిపిస్తాయి. వాటి మధ్య లోయలు ప్రశాంతతని, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కలిగి ఉంటాయి. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి 12,172 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ పూజలు అందుకునే స్వామి శ్రీ ముక్తినారాయణుడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంభుగా వెలిశాడని శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ కొలువై తన భక్త కోటికి పాపాల నుండి, ఈతి బాధల నుండి విముక్తి కల్పిస్తూ ముక్తిని ప్రసాదిస్తున్నాడని పురాణాలు ప్రస్తావిస్తున్నాయి. ముక్తినాథ్ క్షేత్రానికి చేరుకోవడానికి పోఖ్రా నుండి ఉదయం వేళల్లో విమాన సర్వీసులు ఉంటాయి. పోఖ్రా నేపాల్ దేశంలో ఒక సుందర నగరం. కొండల నడుమ అందమైన సరస్సు పక్కన ఉండే ఈ చిన్న పట్టణంలో ఉదయం వేళ విమానం కోసం వేచి చూస్తున్న మాకు కొండలను తాకే పొగమంచు చూస్తుంటే మనసు పులకరించిపోయింది. పోఖ్రా నుండి ముక్తినాథ్కు వెళ్ళాలంటే ముందుగా పోఖ్రా నుండి జోమ్సంకి చిన్న చిన్న విమాన సర్వీసులు ఉంటాయి. కేవలం 20 మంది మాత్రమే ప్రయాణించగలిగే చిన్న విమానంలో మా ప్రయాణం మొదలైంది.
పోఖ్రా నుంచి జోమ్సమ్ వెళ్ళే ఈ చిన్న ఫ్లైట్ ఆకాశాన్ని తాకేలా ఉంది. ఒకవైపు భయంతో హృదయం ఉలిక్కి పడుతోంది, మరొక వైపు ఈ దారి చివర నేను నన్నే కనుగొనబోతున్నానా అన్న విశ్వాసము ఉంది. జోమ్సమ్ ఇది స్తబ్దతతో ఉన్న ఒక హిమాలయపు పరివాహక ప్రాంతం. ఇక్కడ నుండి ముక్తినాథ్ ఆలయానికి చేరుకోవటం సులువు కాదు, కానీ ప్రతి అడుగు ఒక అంతర్యాత్రలా అనిపించింది. జోమ్సమ్ నుండి ముక్తినాథ్ క్షేత్రానికి 23 కిలోమీటర్ల బస్ యాత్ర ఉంటుంది. అక్కడి నుండి ముక్తినాథ్ క్షేత్రానికి చేరుకోవడానికి 3 కిలోమీటర్ల దూరం కాలినడకన సాగించవలసి ఉంటుంది. నడవలేని వారి కోసం గుర్రాలు, డోలీలు కూడా అందుబాటులో ఉంటాయి. 3 కిలోమీటర్లు నడిచిన తర్వాత దాదాపు 350 మెట్లు ఎక్కి క్షేత్రానికి చేరుకుంటారు. గుర్రం మీద ప్రయాణం చేస్తూ వచ్చిన వాళ్ళు కేవలం 150 మెట్లు ఎక్కితే సరిపోతుంది. డోలీలో మాత్రం గుడి వరకు తీసుకెళ్తారు.
ఇప్పుడు మనం ముక్తినాథ్ బేస్ క్యాంప్కి మనం చేరుకున్నాం. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ 3500 మీటర్స్ పైన దాటొచ్చాం. మనం మీకు తెలియకుండానే మీ బాడీ మెటబాలిజంలో చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా ఉంటుంది అని అంటే, లైట్గా దిగిన తర్వాత హెడేక్ లాగా, గిడ్డినెస్ లాగా, వామిటింగ్ సెన్సేషన్ లాగా, కొద్దిగా ఇరిటేషన్గా ఫీల్ కావడము, మీరు నడిస్తే అయ్యో ఏదో మనం చాలా బరువుగా అనిపిస్తుంది అనుకోవడము, ఒక 4-5 స్టెప్స్ వేయంగానే ఆక్సిజన్ ఎక్కువ కోరుకుంటున్నట్టుగా బాడీ వెంటనే నోరు తెరవడం లాంటి ఫీలింగ్స్ అనిపించవచ్చు. సో ఇది హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ సంబంధించిన సిమ్టమ్స్ ఇవన్నీ కూడా. కాబట్టి ఫస్ట్ దిగంగానే లైట్గా మీరు కొద్దిగా వాటర్ తాగుతూ ఒక 5 మినిట్స్ కూర్చొని మీ బాడీని సెల్ఫ్గా అడ్జస్ట్ చేసి క్లోజ్డ్ మౌత్తో, లాంగ్ బ్రీతింగ్తో, ఇయర్స్ అవి క్లోజ్ చేయకుండా, మనం మాస్క్ పెట్టుకొని మొత్తం స్కార్ఫ్ కట్టుకోకుండా మీ యొక్క మైండ్ని అకుములేట్ చేయాలి, అడ్జస్ట్ చేయాలి. ఒక కూల్ మైండ్తో ఉన్నప్పుడు ఈ హై ఆల్టిట్యూడ్ సిక్నెస్లో మనం ఈజీగా నడవచ్చు. ఇప్పుడు ఈ ముక్తినాథ్ బేస్ క్యాంప్ నుంచి మొదలు పెడితే మనం జస్ట్ 3 కిలోమీటర్స్ మాత్రం నడవాలి. కాబట్టి కైలాష్ మానసరోవర్ యాత్రకు వెళ్ళేటువంటి వారందరికీ ఈ యొక్క 3 కిలోమీటర్స్ అనేటువంటిది మీకు ఒక ఎగ్జాంపుల్ డెమో అనిపిస్తుంది. ఇంకో సెకండ్ ఆప్షన్, ఇక్కడ ఎవరైతే స్ట్రెయిన్ తీసుకోదలుచుకోలేదో ఒక 1000 రూపీస్ ఇండియన్ కరెన్సీలో మీకు అప్ అండ్ డౌన్ మీకు హార్సెస్ కూడా దొరుకుతాయి ఇక్కడే. సో సెకండ్ ఆప్షన్ హార్సెస్ కూడా తీసుకోవచ్చు. సో ఆ రకంగా మీరు చాలా ప్రశాంతంగా మీరు ఈ యొక్క ముక్తినాథ్ యాత్ర చేసుకొని రావచ్చు. ఇక్కడ నుండి మీరు ఒక 3 కిలోమీటర్స్ బై వాక్ వెళ్తారు, 365 స్టెప్స్ ఎక్కుతారు, 365 స్టెప్స్ స్లోగానే ఎక్కచ్చు, చాలా టైం తీసుకోవచ్చు. ఆఫ్టర్నూన్ 12 to 1 temple close ఉంటుంది. 10:20 ఎంత నిదానంగా వెళ్ళినా 11:20 వరకు మనం ముక్తినాథ్ టెంపుల్ చేరుకోవచ్చు. 1 అవర్ కంటే ఎక్కువ పట్టదు, ఈజీగా వెళ్ళచ్చు. ప్లెంటీ ఆఫ్ టైం తీసుకోండి. పైన 108 దివ్య దేశాల్లో ఖచ్చితంగా దర్శించుకోవాలి అనేటువంటి ఒక దేవాలయాలు కొన్ని ఉన్నాయట. ఏంటవి అంటే ఒకటి బద్రీనాథ్, తిరుమల, శ్రీరంగం, ఇప్పుడు దర్శించబోయేటువంటి ముక్తి నారాయణుడు ఇలా. సో ఖచ్చితంగా దర్శించాలి అనుకున్నటువంటి వాటిల్లో వెరీ ఇంపార్టెంట్ టెంపుల్స్లో ఈ ముక్తినాథ్ ఒకటి అని చెప్తారు వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న వారికి అందరికీ. సప్తఋషులు అందరూ తపస్సు చేస్తుంటారు శ్రీ మహావిష్ణువు చుట్టూ అని ఇక్కడ ఒక ఇతిహాసం చెప్తూ వస్తారు. ఆ శివుడు కైలాసగిరిలో ఆయన తర్పణ వదిలితే ఏ నీరు దారగా వస్తాయో ఆ దారగా వచ్చినటువంటి నీరే 108 నందీశ్వర నోట్లలో నుంచి ఇక్కడ ధారలుగా పడుతూ ఉంటాయని, ఎవరైతే ఆ నీరుని ప్రోక్షణ కానీ లేదా స్నానం ఆచరించినా పుణ్య ఫలితం లభిస్తుందని చెప్తారు. చాలా చల్లగా ఉంటాయి నీళ్ళు ఇవి. మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి చూసి మీరు ఎంతవరకు రెసిస్ట్ కాగలరో చూసుకొని మీరు జాగ్రత్తగా ఈ యొక్క క్లైమేట్కి అడ్జస్ట్ అయ్యి మీరు వెళ్ళవలసి వస్తుంది. ఈ ఏజ్ వారు ముఖ్యంగా జాగ్రత్తగా వహించి మీరు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఆ కూల్ క్లైమేట్ ఒక్కసారికి చల్ల వాటర్, ఐస్ వాటర్ మైనస్ డిగ్రీస్లో ఉంటాయి కాబట్టి హెడ్ పైన డైరెక్ట్గా మీకు కూల్ వాటర్ పడకుండా జాగ్రత్త వహించి మీ హెల్త్ని జాగ్రత్త చూసుకొని రావాలి. ఓకేనా అండి? జై బోలో ముక్తినాథ్ కి జై, బోలో ముక్తినాథ్ కి, హర హర మహాదేవ హర.
ముక్తినాథ్ క్షేత్రం మోక్షానికి మార్గం అంటారు. ముక్తిని ఇచ్చే నాథుడు అంటే విష్ణుమూర్తి కొలువైన ప్రదేశం కనుకనే ఈ క్షేత్రానికి ముక్తినాథ్ పేరు వచ్చిందని చెబుతారు. హైందవ సాంప్రదాయంలో 108 దివ్య దేశాలలో ముక్తినాథ్ ఆలయం కూడా ఒకటి అని ప్రతీతి. భారతదేశంలో 107 దివ్య దేశాలు ఉంటే భారతదేశం వెలుపల ఉన్న దివ్యదేశం ముక్తినాథ్ క్షేత్రం కావటం విశేషం.
నేనైతే ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాను. ఈ 3 కిలోమీటర్లు దాటుకొని స్టెప్స్ ఏదైతే ఉంటాయని చెప్పి చెప్పానో అక్కడికి వచ్చేసాను. ఇక్కడ నుంచి మనకు పైకి 365 స్టెప్స్ అయితే ఉంటాయి. ఎవరైనా సరే అంటే హార్స్ పైన వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి స్టాప్ అయిపోతారు. ఇక్కడ నుంచి పైకి ఎవరైనా కూడా స్టెప్స్ ఎక్కాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు నేను పైకి వెళ్తున్నాను ఆ ముక్తినాథుడి దర్శనం కోసం, ముక్తి నారాయణుడి దర్శనం కోసం నేనైతే పైకి వెళ్తున్నాను. మీరు కూడా నాతో పాటు రండి. మనం మెట్లు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయో అక్కడ ఒక సాలగ్రామం కూడా ఉంది ఎంట్రన్స్ లోనే. ఇక్కడ మనం నమస్కారం చేసుకొని ఆ నారాయణునికి మనం మెట్లు ఎక్కడం ప్రారంభిద్దాం. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ. అంటే మెట్లు ఎక్కుతున్నప్పుడు కూడా పెద్ద మనకు ఇబ్బందిగా ఏం అనిపించట్లేదు. పెద్దవాళ్ళు అట్లా ఎవరైనా ఉన్నా కూడా ఈజీగా ఎక్కొచ్చు. మెట్ల హైట్ కూడా బాగా ఎత్తుగా లేకుండా నార్మల్గానే ఉంది. మెట్ల హైట్ కూడా కొంచెం సపోర్ట్కి మనకు పట్టుకొని నడవాలి అనుకున్న వాళ్ళకి రెండు వైపులా కూడా ఇట్లా మనకు ఈ రాడ్స్ కూడా ఉండడం జరిగింది. రైలింగ్ కూడా ఈజీగానే ఎక్కొచ్చు. మనం అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ పైకి వెళ్తే ఇంకా ఆ నారాయణుడి అనుగ్రహం చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎందుకండి ఆలస్యం, ఇలా వెళ్ళిపోదాం మాట్లాడుకుంటూ స్వామివారి దగ్గరికి. నేను మెట్ల మార్గంలో స్వామివారి దగ్గరికి వెళ్తున్న మార్గంలోనే నాకైతే ఒకటి కనిపించింది. అది మీ అందరికీ కూడా చూపించాలని అనుకున్నాను. అదేంటి అంటే మామూలుగా మనం ఏ క్షేత్రాలకు వెళ్ళినా కూడా ఆ క్షేత్రాల్లో కొన్ని స్టోన్స్ అనేది, రాళ్ళు అనేది తీసుకొని ఒక రాయిపై ఒక రాయి పేర్చడం అనేది ఈ మధ్య కాలంలో మనం చాలా ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అసలు అంటే ఇది ఎంతవరకు వాస్తవం అనేది నాకైతే తెలియదు, కానీ సాధారణంగా చెప్తూ ఉంటారు అక్కడి వాస్తవ్యులు కానివ్వండి, వచ్చిన భక్తులు కానివ్వండి, మనం ఒక రాయిపై ఒక రాయి పేర్చడం వల్ల స్వంత గృహం ఎవరికైతే లేదో వాళ్ళకి అతి త్వరలో స్వంత గృహం కొనుక్కునే అవకాశం ఆ భగవంతుడు ప్రసాదిస్తాడని చెప్పి నమ్ముతూ ఉంటారు. నేను చూశాను, విన్నాను, అందుకని చెప్పి మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి నేను వచ్చానన్నమాట. ఒక్కసారి నేను కూడా ఎలాగూ
శ్రీ మహావిష్ణువు స్వయంభుగా వెలసిన శ్రీరంగం, శ్రీముష్ణం, తిరుమల, నైమిషారణ్యం వంటి క్షేత్రాలలో ముక్తినాథ్ కూడా ఒకటి కావడం మరో విశేషం. చరిత్ర ప్రకారం చూసిన ప్రపంచంలో అత్యంత ప్రాచీన ఆలయాలలో ముక్తినాథ్ క్షేత్రం కూడా ఒకటి అని తెలుస్తోంది. అయితే ఈ ఆలయంలో కొలువైన ముక్తినాథ స్వామి వారిని బౌద్ధులు అవలోకితేశ్వర స్వామి అంటారు. ఒకే గుడిలో కొలువైన స్వామి వారిని రెండు మతాల వారు కొలుస్తారు. ఈ రెండు మతాల వారి మోక్ష మార్గం ఒక్కటే, అదే ముక్తినాథేశ్వరుడు. ముక్తినాథ్ క్షేత్రానికి సంబంధించిన ప్రస్తావన విష్ణు పురాణంలో గండకీ మహత్య ఘట్టంలో కనిపిస్తోంది. అసురుడైన జలంధరుడిని వధించటానికి శ్రీ మహావిష్ణువు మాయ రూపంలో రాగా ఆయన మాయని పసిగట్టిన జలంధరుడి భార్య బృంద శ్రీ మహావిష్ణువుని శపించి తనకి తాను అగ్నికి ఆహుతి అయిందని, ఆమె అస్థికల నుంచే తులసి మొక్క పుట్టిందని పురాణ కథనం. బృంద శపించిన కారణంగా శ్రీ మహావిష్ణువు ఇక్కడి గండకీ నదిలో సాలగ్రామ శిలల రూపంలో అవతరించాడని అంటారు. ఈ గండకీ నది తీరంలో దొరికే సాలగ్రామాలు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రతిరూపాలుగానే భక్తులు భావిస్తారు.
iDream యాత్ర గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారి తరఫున మనం చేస్తున్న నేపాల్ యాత్రలో భాగంగా మొత్తానికైతే ముక్తినాథుడి దగ్గరికి వచ్చేసామండి. ముక్తినాథ్లో ఉన్న ఆ నారాయణుడి దగ్గరికి వచ్చేసాము. ఒక రకంగా చెప్పాలి అని అంటే నిజంగా ఎంతో అదృష్టం చేసుకొని ఉంటేనే ఇక్కడి దాకా వచ్చి ఈ ముక్తినాథుడి దర్శనం చేసుకోగలుగుతామనే చెప్పొచ్చండి. చుట్టూ కొండలు, 7 కొండలు ఉంటాయి. ధ్యానంలో ఉన్న సప్త ఋషులు అని చెప్పి అంటూ ఉంటారు. కొండల చుట్టూ కూడా ఘాట్ సెక్షన్లో మనం రావాల్సి ఉంటుంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా డోలీలో కానివ్వండి, గుర్రాల్లో కానివ్వండి, బై వాక్ కానివ్వండి, ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం అంటే క్లిష్టతరమైన పరిస్థితులే మనకు కనిపిస్తూ ఉంటాయి. హయాల్ట్ ప్రదేశాలు కాబట్టి మనం దాదాపు చాలా ఎత్తుకు వచ్చేసాము. దానివల్ల కొంచెం అంటే బ్రీతింగ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కొంచెం అది ఇబ్బంది అవుతూ ఉంటుంది. కొంచెం అదొకటి చూసుకోవాల్సి ఉంటుంది మనం.
ఖచ్చితంగా నేపాల్ యాత్ర వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముక్తినాథుడి దర్శనం తప్పకుండా చేసుకోండి. అయితే ఈ ముక్తినాథుడి ఆలయం యొక్క విశిష్టత ఏంటి, స్వామివారి యొక్క మహత్యం ఏంటో మనం తెలుసుకుందాం. పదండి నాతో పాటు. అయితే మొత్తానికైతే ముక్తినాథుడి ఆలయం చేరుకున్నాం మనము. ముక్తినాథుడి దర్శనానికి ముందర ఇక్కడ ఒక ఆచారం అనేది ఉంది. అది ఏంటి అంటే మీరు చూస్తున్నట్టయితే నందీశ్వరులు కనిపిస్తున్నారు. నందీశ్వరుని నోటి నుంచి ఆ వాటర్ అనేది ఒక జలపాతంలో నుంచి వచ్చినట్టుగా వస్తున్నాయి. ఈ వాటర్ ఇలా రావటానికి కూడా ఒక వైశిష్ట్యం అనేది దాగి ఉంది. విశిష్టత ఏంటి అని అంటే మనకు కైలాసంలో శివుడు ఉంటాడు అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాము. శివుడు కైలాసంలోనే ఉంటాడని చెప్పి అనుకుంటూ ఉంటాం. అయితే ప్రతిరోజు శివుడు కైలాసంలో అర్ఘ్యంగా వదిలిన ఆ వాటర్ ఏదైతే ఉన్నాయో ఆ నీరు ఒక జలపాతంలా ఇలా ఇక్కడ ఉన్న ఈ నందీశ్వరుడు 108 నందీశ్వరుల నోట్లో నుంచి దారగా ఇలా వస్తాయని చెప్పి ఇక్కడ వాళ్ళ నమ్మకం. అదే వాస్తవం కూడా. ఈ 108 నందీశ్వరుల నోటి నుంచి వచ్చిన వాటర్ కింద నుంచి మనం ఓపిక ఉండి మనం ఓకే హెల్త్ ఇష్యూస్ ఏం లేవు వెళ్ళగలుగుతాము అనుకుంటే ఈ నందీశ్వరుల నుంచి వచ్చే దారగుండా అలా స్నానం ఆచరిస్తూ వెళ్ళి పక్కనే మనకు మోక్షగుండం, ముక్తిగుండం అని చెప్పి రెండు ఉంటాయి. ఈ 108 నందీశ్వరుల యొక్క స్నానం ఆచరించిన అనంతరం ఆ రెండు గుండాల్లో మునిగి ఆ తర్వాత ఇక్కడే మనకు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయి. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుని తదుపరి స్వామివారి దర్శనం చేసుకోవడం అనేది ఇక్కడి సాంప్రదాయం. అయితే ఇక్కడ కొంచెం మనకు వెదర్ చాలా చల్లగా ఉండి అంటే హెల్త్ ఇష్యూస్ బట్టి చూసుకొని వాళ్ళ ఇష్టం ప్రకారంగా స్నానం ఆచరించాలా లేదా ప్రోక్షణ చేసుకున్నా కూడా స్నానం ఆచరించిన ఫలితమే ఉంటుందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. నేనైతే ఇప్పుడు ప్రోక్షణ చేసుకుంటూ వెళ్తాను, మీరు కూడా నాతో పాటు రండి. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణాయ. నేను చెప్పినట్టుగా ఇక్కడ మోక్షగుండం, ముక్తిగుండం అని చెప్పి ఉంటాయని చెప్పాను కదా, ఒకసారి అవి కూడా చూద్దాం. చూసే ముందర మీకు ఇంకొక విషయం నేను చెప్పాలండి. హ్యాండ్స్ అయితే మొత్తం స్పర్శ కోల్పోయి మనం అంటూ ఉంటాం కదా, అసలు తిమ్మిర్లు అలాంటివి వచ్చినప్పుడు స్పర్శ ఉండదు అని చెప్పి అంటాం కదా. నిజంగా నాకైతే అసలు గిచ్చినా కూడా స్పర్శ తెలియట్లేదు. యాక్చువల్గా స్పర్శ కోల్పోయింది హ్యాండ్ అయితే. కానీ ఇక్కడ ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా మనం ఆచరించడం వల్ల 108 దివ్య దేశాలలో స్నానం ఆచరించిన ఫలితం మనకు కలుగుతుంది. కాబట్టి ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా ఖచ్చితంగా మీరు ఈ పవిత్ర జలాన్ని ప్రోక్షణ చేసుకోండి, వీలైతే స్నానం ఆచరించండి. పదండి, ఆ మోక్షగుండం ముక్తిగుండాన్ని కూడా చూద్దాం, నాతో పాటు రండి.
అయితే ఇప్పుడు నందీశ్వరి నోట్లోంచి వచ్చే ఆ జలపాతాల నుండి నేనైతే ప్రోక్షణ చేసుకొని ఆ తర్వాత మోక్షగుండం ముక్తిగుండం అని చెప్పాను కదా, వాటిల్లో కూడా మనం స్నానం ఆచరించడం కానివ్వండి, లేదంటే ప్రోక్షణ చేసుకొని ఇవ్వటం కానివ్వండి చేసుకోవాలి అని చెప్పి చెప్పాను కదా. నేనైతే నందీశ్వరుల నుంచి వచ్చే ఆ జలపాతాల దగ్గర ప్రోక్షణ చేసుకోవడం అయిపోయింది. ఆ తర్వాత నేనైతే ఈ గుండం దగ్గరకు వచ్చేసాను. అయితే ఈ గుండం యొక్క విశిష్టత చెప్పాలి అని అంటే సాధారణంగా ప్రతి ఒక్కరం కూడా తెలుసో తెలియకో ఎన్నెన్నో తప్పులు చేస్తూ ఉంటాము. అది మనకు ఒక కర్మ కింద మారిపోతుంది అని చెప్పి అవి మనకి జన్మ జన్మలా వెంటాడుతుంటాయి అంటారు కదా. అయితే అవన్నీ లేకుండా ఆ కర్మలు తగ్గించుకొని మనం మరుసటి జన్మ లేకుండా భగవంతుడిలో ఐక్యం అవ్వాలి, ముక్తిని పొందాలి, మోక్షాన్ని ప్రసాదించమని చెప్పి ఆ భగవంతుని ఆరాధిస్తుంటాం కదా. అందుకని చెప్పి అవన్నీ కూడా ఈ మోక్షగుండం ముక్తిగుండంలో స్నానం ఆచరించి తర్వాత స్వామివారి దర్శనం చేసుకుంటే గనక ఖచ్చితంగా ఆ శివకేశవుల ఇద్దరి అనుగ్రహం వల్ల మనకు అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి భక్తుల విశ్వాసం అండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మనం ఒక గుండంలో ప్రోక్షణ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొక గుండం దగ్గరికి నేను వచ్చేసాను. ఆ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయండి. ఐస్ వాటర్, మనం ఫ్రిడ్జ్ లోంచి తీసిన గడ్డగట్టిపోయిన వాటర్ ఎలా ఉంటుందో అలా ఉన్నాయి యాక్చువల్గా. చేయి కూడా. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇందాక నేను చెప్పిన ఆ రెండు ముక్తిగుండం మోక్షగుండం ఇవి రెండునే అండి, అవి రెండు కూడా. అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గురువు గారు భరత్ శర్మ గురువు గారు. వారైతే స్నానం ఆచరిస్తున్నారు. నందీశ్వరుల నోటి నుంచి వచ్చిన జలపాతాల నుంచి స్నానం ఆచరించి నెక్స్ట్ ఈ గుండాలలో స్నానం ఆచరిస్తున్నారు. ఒక్కసారి గురుగారితో కూడా మాట్లాడి అసలు ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇక్కడ మహత్యం ఏంటో అడిగి సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. గురుగారు నమస్కారం అండి.
అమ్మా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. గురుగారు ఎలా అనిపించింది? ముందర మనం ఇక్కడ విశిష్టత గురించి మాట్లాడుకునే ముందు ప్రతి ఒక్కరు చెప్తున్నారు అసలు గడ్డ గట్టిపోతాము ఇక్కడ స్నానం ఆచరించిన అనంతరం అని చెప్పి, ఎలా ఉంది మీ ఫీలింగ్?
అమ్మ ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ.
ఇప్పుడు మనం ముక్తినాథ్ క్షేత్రంలో ఉన్నాం. మనం పోఖరా నుంచి జాంసం వచ్చేసి జాంసం నుండి ఒక 27 కిలోమీటర్లు మనం బై లోకల్ వెహికల్స్లో వచ్చిన తర్వాత చక్కగా మనం 3 కిలోమీటర్లు చాలా ప్రశాంతంగా నడిచి ఒక 365 మెట్లెక్కి సాక్షాత్తు ఈ యొక్క వైకుంఠంలో ముక్తిని ప్రసాదించేటువంటి ముక్తినారాయణుడి యొక్క ఈ క్షేత్రంలో ఇందాక మనం చెప్పుకున్నట్టుగా 108 దివ్యదేశాల్లో స్వామివారి యొక్క అనుగ్రహం కోసం 108 దివ్యదేశాల్లో స్వామివారి యొక్క అత్యంత ప్రధానమైనటువంటి క్షేత్రాల్లో ఒకటి బద్రీనారాయణుడు, అదేవిధంగా ముక్తినారాయణుడు, తిరుమల, శ్రీరంగం ఇవన్నీ ఖచ్చితంగా దర్శించుకొని తరించాల్సిన అద్భుతమైన క్షేత్రాలు. అటువంటి యొక్క ఈ క్షేత్రాల్లో మనం గమనిస్తున్నటువంటి ఈ 108 నందీశ్వరుల యొక్క నోట్లో నుంచి వచ్చినటువంటి యొక్క ధారంతా కూడా సాక్షాత్ కైలాసగిరిలో శ్రీ పరమేశ్వరుడు ఆయన వదిలినటువంటి యొక్క అర్ఘ్యపాద్యాలన్నీ కూడా ఈ యొక్క నందీశ్వర నోట్లలోంచి వస్తుంటాయని, ఆ వచ్చినటువంటి యొక్క నీటిని ప్రోక్షణ చేసుకుంటే 108 దివ్యదేశాల్లో పవిత్ర స్నానం ఆచరించి వాటిని దర్శించి ధరించినటువంటి యొక్క పుణ్య ఫలితం వస్తుందని చెప్తారు. కాబట్టి ఈ 108 నందీశ్వర నోట్లలోంచి వచ్చేటువంటి నీటిలో స్నానం ఆచరించి ఆ కనిపించేటువంటి స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి మోక్షగుండం, అదేవిధంగా ముక్తిగుండం రెండిట్లో కూడా మనం పుణ్యస్నానం ఆచరిస్తే మనం ఎంతో వ్యయప్రయాసపడి వచ్చినటువంటి ఈ ముక్తినాథ్ యాత్రకు సంబంధించినటువంటి యొక్క ఆ స్ట్రెస్ అంతా కూడా ఒక్కసారి తగ్గిపోయి ఒక రకమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఈ వాటర్లో.
అవునండి,
ఆ వాటర్ని యొక్క పాజిటివ్ ఎనర్జీ మనం ఫీల్ అవుతామమ్మా.
అవును,
శక్తి ఉన్నప్పుడే ముక్తిని సంపాదించుకుని, ఓపిక ఉన్నప్పుడే తీరిక చేసుకుని దర్శించి తరించవలసినటువంటిది.
కరెక్ట్,
కాబట్టి మనం గమనిస్తున్నాం ఎంతోమంది పెద్దవాళ్ళే కాకుండా యువత కూడా ఈ యొక్క తరం అంతా కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతూ ఉంది.
అవును,
కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఇటువంటి ఆధ్యాత్మిక యాత్రలు చేయడం వల్ల మన మైండ్లో ఉన్నటువంటి ఒక పారాచూట్స్ ఓపెన్ అవ్వడంతో పాటు ఒక ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం సంపాదించుకోవడం వల్ల మనకు లైఫ్లో కూడా తెలియనటువంటి ఒక గొప్ప అనుభూతి పొందొచ్చు అమ్మా వీటి వల్ల.
అవునండి. సంతోషం అండి, చాలా చక్కగా వివరించారు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఆయన అనుగ్రహాన్ని పొందాలంటే ముందు ఆయన దర్శన భాగ్యం మనకు కలగాలి కదా.
ఎస్ అమ్మ, తప్పకుండా
ఇంకా వెళ్దామా మరి దర్శనానికి?
దర్శించుకుందాం, స్వామివారిని తరిద్దాం. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. పదండి మాతో పాటు మీరు కూడా స్వామివారి దర్శనానికి. స్వామివారి దర్శన భాగ్యం అయితే కలిగిందండి. నిజంగా చాలా చక్కగా జరిగింది స్వామివారి దర్శనం అయితే. స్వామివారిని చూస్తున్నంతసేపు కూడా నాకు అనిపించింది ఏంటి అంటే, మన సైడ్ సౌత్ సైడ్ ఆలయాల్లో స్వామివారి ఆ రూపు, ఆ మూర్తి ఒక రకంగా ఉన్నారు, ఇక్కడ చూస్తే ఇంకొక రకంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆ స్వామివారి అనుగ్రహం నాపైన మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా నేపాల్ వచ్చినట్టయితే ఖచ్చితంగా అందరికీ గుర్తొచ్చేది పశుపతినాథుడు, ముక్తినాథుడు. ఖచ్చితంగా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ముక్తినాథాయ నారాయణాయ, ఓం నమ శివాయ. నమస్కారం.